సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ వారం బాక్స్ ఆఫీస్ వద్ద హీరో నాని గారు అండ్ అటు పక్క సూర్య గారు అయితే పోటీ పడబోతున్నారు. హిట్ 3 సినిమా రాబోతుంది అండ్ సూర్య గారు Retro movie కూడా రాబోతుంది. అయితే హిట్ 3కి ఎక్కువ వినిపిస్తున్నా కూడా సూర్య గారికి తెలుగులో మార్కెట్ ఉందిగా, మరి ఏమన్నా కాంపిటీషన్ ఇస్తుందా? మరి ఈ వారం ఎలా ఉండబోతుంది సార్ బాక్స్ ఆఫీస్ వద్ద పోరు?
డెఫినెట్గా రెండు సినిమాలు బెటర్గా ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఆల్రెడీ హిట్ 3కి సంబంధించి ఒక స్పెక్యులేషన్ ఉంది, ఈ సినిమా డెఫినెట్గా హిట్ అయ్యేటువంటి లక్షణాలు ఉన్నాయి దీనికి అని. ఇప్పటివరకు వచ్చినటువంటి హిట్ సిరీస్లో వచ్చినటువంటి ఈ ఫ్రాంచైజీలో వచ్చిన సినిమాలతో పోలిస్తే ఇది డిఫరెంట్గా కనిపిస్తోంది. ఒక డిఫరెంట్ యాంగిల్తో వస్తున్నాడు. ఇది కేవలం ఒక కేసు పరిష్కారం మాత్రమే కాదు, ఒక చిన్న అపరాధ పరిశోధన వ్యవహారం కాకుండా దీన్ని కొంత మన పాత జేమ్స్ బాండ్ తరహా సినిమాలాగా నడిపినట్టుగా కనిపిస్తోంది.
అవును.
దీనిలో పాకిస్తానీ ఉగ్రవాదం ఇవన్నీ ఉన్నాయి, ఈ ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది కొంచెం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో వరల్డ్ మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని కంపోజ్ చేసినట్టుగా ఉంది సినిమా. అంటే తన పాన్ ఇండియా మార్కెట్లో తన జెండాని బలంగా పాతాలని నిర్ణయించుకుని ఈ హిట్ 3తో ఆయన వస్తున్నాడు. అందుకని దానికి సంబంధించిన కాన్ఫిడెన్సు ఆ వ్యవహారాలు ఉన్నాయి. దానికి రిలీజ్ చేసినటువంటి ట్రైలరు, అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన రాజమౌళి చేసినటువంటి హడావిడి అవన్నీ చూసాం. సో ఇదొక వ్యవహారం. అయితే సూర్య మూవీకి సంబంధించి కూడా ప్రమోషన్ బలంగానే చేశారు. విజయ్ దేవరకొండను రంగంలోకి దింపారు వాళ్ళు. తెలుగు మార్కెట్ని క్యాప్చర్ చేయడానికి విజయ్ దేవరకొండని వాడారు. విజయ్ దేవరకొండ కొంత అగ్రెసివ్గానే సూర్యాని పొగిడాడు, భుజాన్ని వేసుకున్నాడు ఆ సినిమాని, భుజాన్ని వేసుకున్నాడు. డెఫినెట్గా ఈ సినిమా హిట్ అవుతుందని చెప్తున్నాడు ఆయన. కానీ థియేటర్లోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటనేది చూడాలి. ఏ సినిమా అయినా థియేటర్లోకి వచ్చే వరకు అనుమానమే. కంటెంట్ బాగున్న ఏ సినిమాని జనాలు రిజెక్ట్ చేయటం లేదు అనేది వాస్తవం. కంటెంట్ బాగా లేకపోతే మాత్రమే జనాలు తప్పుకుంటున్నారు. ఏమాత్రం హోప్ ఉన్నా సరదాగా థియేటర్కి వస్తున్నారు. ఎక్కడో చోట ఏదో సింగిల్ స్క్రీన్కి రావడం కనిపిస్తుంది. మోహన్ లాల్ గారి మలయాళం సినిమా ఒకటి మలయాళం టైటిల్తోనే రిలీజ్ అయింది.
అవును, తుడురం.
ఆ సినిమాకి కూడా రెస్పాన్స్ బాగానే ఉంది ఆడియన్స్ నుంచి, పెద్ద హడావిడి చేయలేదు వాళ్ళు.
అవును.
అలాగే రివ్యూస్ అవన్నీ కూడా భయంకరంగా ఏం రాలా. అయినప్పటికీ అది మలయాళం సినిమా, మోహన్ లాల్ ఏదో కంటెంట్ డెఫినెట్గా కొత్తగా ఉండే అవకాశం ఉంది అనే హోప్తో వెళ్ళారు. ఆ హోప్ క్రియేట్ చేయగలిగాడు మోహన్ లాల్. మోహన్ లాల్ మాత్రమే కాదు, మలయాళ సినిమా రంగం సాధించిన విజయంగా చూస్తాను నేను అది. అంటే స్లోగా థియేటర్కి వచ్చి నెమ్మదిగా అన్ని రోజులు నిండుతున్నటువంటి సందర్భం ఉంది ఆ సినిమాకి. అందుకని కంటెంట్ బాగుంటే జనం చూసేస్తున్నారు. ఇప్పుడు ఎంత పెద్ద హీరో అయినా కంటెంట్ బాగాలేదు తీసి అవతల పాడేస్తున్నారు నిర్మోహమాటంగా. కాబట్టి సూర్య సినిమా అయినా కానీ నాని సినిమా అయినా కానీ వాళ్ళ ట్రైలర్లతోనూ ప్రీ రిలీజ్ ఈవెంట్స్తోనూ ఆడియన్స్లో ఒక మూడ్ అయితే క్రియేట్ చేయగలిగారు ఇద్దరు. థియేటర్లోకి ఆడియన్స్ వెళ్ళిన తర్వాత రియాక్షన్ని బట్టి ఫర్దర్ భవిష్యత్ ఏంటనేది అర్థమైపోతుంది. కాబట్టి రెండు సినిమాలది అదే పరిస్థితి. సూర్యకి కంపారిటివ్గా నానితో పోలిస్తే సూర్యకి కొంత తెలుగు మార్కెట్ గందరగోళంగా ఉంది. అంటే ఒకప్పుడు బాగుండేది ఆయన మార్కెట్, ఇప్పుడు కొంత వరుస ఫ్లాపులు ఇస్తున్నాడు ఆయన.
అవును.
దాంతో కొంత జై భీమ్ని మినహాయిస్తే మిగిలిన సినిమాలన్నీ గందరగోళమే.
అది కూడా ఓటీటీ.
అందుకని ఈ సినిమాకి సంబంధించి జనాల్లో కొంత కన్ఫ్యూజన్ ఉంది. నాని సినిమా విషయంలో ఆ కన్ఫ్యూజన్ లేదు. ఈ సినిమా కనెక్ట్ అయితే ఆడేస్తుంది, ఏదైనా తేడా జరిగితే మాత్రం తీసి పక్కన పెడతారు నిర్మోహమాటంగా.
ఓకే.
అయితే నాని సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. ఈ అంచనాలను అందుకునే పద్ధతులు, అంచనాలు ఒక రకంగా అంచనాలు పెరిగే విధంగా వాళ్ళ ప్రమోషనల్ యాక్టివిటీ నడిచింది. ఆ పెరిగిన అంచనాలను అందుకునేలాగా కంటెంట్ లేకపోయినా ఇబ్బంది ఉంటుందని అనిపిస్తోంది ఆ ట్రైలర్ చూస్తే.
ఓకే.
సో కొంత మేరకు అంటే తెలుగు మార్కెట్ వరకు కన్ఫర్మ్ అయితే నాని విన్నర్ అవుతాడేమో అని అనిపిస్తోంది ప్రజెంట్ సిచ్యువేషన్లో.
ఓకే.
ఆయన సినిమా మీద కొన్ని సందేహాలు ఉన్నాయి సూర్య సినిమా మీద. ఫైనల్గా థియేటర్లోకి వచ్చాక కంటెంట్ బాగుంటే అది వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కానీ ప్రస్తుతానికి కనిపిస్తున్న పరిస్థితుల్లో చూస్తే మాత్రం నానికి కొంత అడ్వాంటేజ్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే సార్, నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా నానిగారు మాట్లాడుతూ మరో ఛాలెంజ్ విసిరాడు. మామూలుగా ఆయన సినిమాకి ముందు ఛాలెంజ్ విసురుతూ వస్తున్నారు. కోర్టు సినిమా ఆడకపోతే హిట్ 3 చూడకండి అని చెప్పారు. ఇప్పుడు హిట్ 3 ఆడకుంటే SSMB 29 Rajamouli గారు మహేష్ బాబు గారి కాంబినేషన్ రాబోతున్న సినిమా చూడకండి అని చెప్పేసి ఒక ఛాలెంజ్ అయితే విసిరారు సార్. మరి ప్రతి సినిమాకి ఈ విధంగా చెప్పడం ఆ ఏ విధంగా చూస్తారు సార్?
అంటే ఏదో ఒక జనాల్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవి. జనాల్లో క్యూరియాసిటీ, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడం కోసం, ఈ సినిమా ఈ స్థాయిలో ఉండబోతోంది అని చెప్పడం కోసం. అంటే రాజమౌళి సినిమా ఇప్పుడు చేస్తున్నటువంటి సినిమాని ఆయన వరల్డ్ మార్కెట్ టార్గెట్ చేశాడు. ఆ వరల్డ్ మార్కెట్కి టార్గెట్ చేయడం అనే కార్యక్రమం మేము కూడా చేస్తున్నాం. కాబట్టి ఈ సినిమా వర్కౌట్ అయితే అది వర్కౌట్ అవుతుంది అన్న టోన్లో ఆయన కొంచెం అగ్రెసివ్గా మాట్లాడాడు అంతే. తనకు తెలుసు దేని హడావిడి దాందే, దేని మార్కెట్ దాందే అనే విషయం తెలుసు ఆయనకి.
ఓకే.
అయినప్పటికీ ఒక కంపారిజన్, ఒక పోటీ తీసుకొస్తే ఆడియన్స్లో క్యూరియాసిటీ లెవెల్స్ పెరుగుతాయి. ఆ పెంచడం కోసం తాపత్రయపడుతూ ఆ ప్రకటన చేశాడు ఆయన నాని. రాజమౌళి కూడా దాదాపుగా నిన్న నానికి చాలా దగ్గరగా వచ్చి మాట్లాడారు వాళ్ళందరూ.
మాట్లాడారు. అదొక వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్ లాగానే జరిగింది. ఒక రకంగా వాళ్ళ ఫ్యామిలీ మ్యాన్గానే చూస్తున్నారు వాళ్ళు ఆ హీరోని కూడా, నానిని. అందుకని కొంత సుహృద్భావపూరిత వాతావరణంలో కొంచెం ఛాలెంజులతో ఉప్పు కారంతో నడిచింది అది. అంటే ఈవెంట్ జరిగిన ఈవెంట్ బాగానే ఉంది, ఎవరు కూడా ఓవర్ స్టేట్మెంట్లకు వెళ్ళలేదు. వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఈ సినిమా విజయం సాధిస్తుంది అనేటువంటి భరోసా కల్పించే ప్రయత్నం అయితే చేశారు.
ఓకే.
మేబీ అది వరల్డ్ మార్కెట్లో హిట్.